పోదామా?
జల్ది పోయి రాపో, వానొస్తుంది.
దా పద.
ఏమో చెప్పులు.
ఆ చెప్పులు వేసుకో, చెప్పులు నీ లేవు కదా. అమ్మో పెద్ద చెప్పులు వేసుకుంటున్నావా ఇక? మరి కింద పడేవు, మెల్లిగా పద పద. నాకు ఇప్పుడు మేకను చూపిస్తావా నువ్వు బంగారి? చూపి మెల్లిగా ఎల్లు మరి. అగో వస్తుంది బేక. బంగారి బేక నీ దగ్గరికే వస్తుంది. ఏ ఉండు ఉండు, మెల్లిగా మెల్లిగా మెల్లిగా. చెప్పులు ఇప్పే. అమ్మో ఏం కాదు, ఏమన్నది మేక, పద నీకు తెలుసు. చీ ఏం లేవు, నువ్వు పెద్ద చెప్పులు వేసుకుంటే కింద పడతావు కదా. మరి పెద్ద చెప్పులు వేసుకుంటున్నావు, కింద పడవా? ఏ బేకా దా దా బేక బేకా దా, మంచిదిరా బేకా. దానికి ఆమె పెడతావా నువ్వు? అప్ప అంట పెట్టు దానికి. అయ్యో తింటుంది. ఏ ఏ ఏ ఏ తిను అని చెప్తున్నావా? తిను. పట్టుకో బేకని, పట్టుకో, ఏం కాదు. ఏ ఏం కాదు. ఏ ఏమన్నది? ఏ బేక కూడా చూస్తుంది చూడగా. అగా ఆ బేక చూడే.
పాము పాము
ఆవుతలే పోతుందా? ఇష్యూ అయిందా? అమ్మో అమ్మో బేకకు పెట్టినవా? సరే. ఏమంటుందిరా అది? ఏమంటుంది? నీ డ్రెస్ తింటుందా? అయ్యో గడ్డి తినని చెప్పు. తిను అను. ఆ గడ్డి తిను. అదే గడ్డి తింటలేదా? తీసుకురా పోదాన్ని. చెప్పులు ఇప్పే, ఏం కాదు, చెప్పులు ఇప్పే. రమ్మన్ మెల్లగా దా దా బేకదా దా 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 మే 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 దా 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 వస్తుంది రో పద. ఏమంటుందో చూద్దాం. దా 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 దా.
ఆ? ఆ? వచ్చింది వచ్చింది వచ్చింది. ఏయ్.
అమ్మ ఇది ఇది
ఉమ్. ఆ? డ్రెస్ తింటుందా?
దా
దా.
డిటి
ఏయ్ బేకా దా.
డిటి డిటి
ఆ. ఆ. పిలువు.
సిసి
చీచీ, అలా చిచ్చి ఉంది, పోకు బేకా పోకు. అమ్మో చెప్పులు వేసుకుంటున్నావా కింద చీచీ ఉన్నదా అని? సరే సరే. ఆగో అన్న వాళ్ళది బాల్ పడిందిరా ఇక్కడ. అయ్యా నన్ను వెళ్తుండు, తీసుకో అని చెప్పు.
యాన షట్.
క్యాచ్ చేసిందా? ఆ, వచ్చింది దా.